అందరికీ నమస్తే, welcome to our channel Tanvi A to Z YouTube channel. చూడండి, ఈరోజు మేమంతా మా ఫ్యామిలీ మొత్తం అయితే జాతరకైతే రావడం జరిగింది. చూడండి, నేను, మా బుజ్జి, మా ఫ్యామిలీ మొత్తం, మా అమ్మ, మా నాన్న, మా అత్తయ్య, మా మామ, మా మరదలు అందరం అయితే జాతరకైతే రావడం జరిగింది. చూడండి, జాతరలోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడే. ఫుల్ పబ్లిక్ అయితే ఉండడం జరిగింది మిఠాయి దుకాణం కాడ. చూడండి, సో మా అమ్ములు అయితే ఒక ఐటెము మాట్లాడే బొమ్మ అయితే కొనడం జరిగింది. చూడండి, సో ఇది మనకు ఒక పాట పాడుతూ హ్యాపీ బర్త్డే అనుకుంటా కీస్ కీస్ అంటుంది. చూడండి, ఇటు ఊగుతూ ఉంది.
అదొకటే పాట వస్తుందా? హ్యాపీ బర్త్డే పాట వస్తుంది.
ఎంత బాగుందో చూడండి ఈ బొమ్మ. మా గగన్ చూడండి, ఈ బొమ్మ ఎట్లా పాడుతుంది అనేది చూస్తున్నాడు. సో అంతా మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అయితే ఈ జాతరకైతే అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మనం నిన్న గంధం వీడియో అయితే చేశాము. సో జాతరలు చాలా ఎక్కువగా వచ్చినాయని చెప్పాను కదా.
అభి
సో జాతరలు ఓపెన్ చేసిన తర్వాత వీడియో అయితే చేస్తున్నాను చూడండి. చాలా వరకు అయితే ఎక్కువగా జాతరలు అయితే బాగానే వచ్చాయి.
ఈరోజు ఇది రెండవ రోజు.
చూడండి, ఇప్పుడు గుట్టపైకి అయితే వెళ్తున్నాం మేము. గుట్టపైకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత జాతర చేస్తాము మేము. మిఠాయి దుకాణము, బొమ్మల దుకాణాలు, పిల్లలకి అందరికీ కావాల్సిన దుకాణాలు అయితే రావడం జరిగింది ఈసారి. సో ప్రతి సంవత్సరం బాగానే వస్తాయి. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఐటమ్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది జాతరలో. మా నాన్నగారు, మా బుజ్జి, మా అమ్మ, సో అందరం అయితే పైకి వెళ్తున్నాము. చూడండి, గాజుల దగ్గర ఎంత సందడిగా ఉందో. పబ్లిక్ అయితే చాలామంది అయితే రావడం జరిగింది ఈ వేళలో. సాయంకాలం వేళలో అయితే చాలా వరకు అయితే ఎక్కువగా అయితే వస్తుంటారు. ఎందుకంటే వాతావరణం బాగుంటుంది. అదేవిధంగా నైట్ టైంలో బాగా అయితే ఈ యొక్క జాతర అయితే బాగా చేస్తుంటారు. చూడండి, మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే గుట్ట దగ్గరికి మనం పైకి వెళ్ళే వరకు జాతరలు అయితే కంటిన్యూగా అయితే ఉండడం జరిగింది, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. సో చాలా బాగా అంటే చాలా బాగా జరుగుతుంది ఈ యొక్క జాతర అనేది. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము చూడండి. పైకి వెళ్ళి వచ్చాక జాతర ఏమేమి కొంటాము, ఏం చేస్తాము అనేది కూడా చూపిస్తాను. మా గగన్ చూడండి, జెండా వైపు చూస్తున్నాడు మా బాబు. మహబూబ్ స్వామికి జెండాలు అనేది నైట్ 10, 10:30 వరకు అయితే తీస్తుంటారు ఈ యొక్క జెండాలు అనేది స్వామివారికి. చూడండి, ఇప్పుడు నైట్ 8 అవుతుంది టైము, జెండాలు తీస్తూనే ఉన్నారు.
వస్తారు వస్తారు, మమ్మీ వస్తారు, మమ్మీ వస్తారు.
గుట్ట మధ్యలోకి అయితే రావడం జరిగింది. పైకి వెళ్ళాక చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. దర్గా లాంటి డెకరేషన్ చాలా బాగుంది.
జేజా జేజా జేజా.
చూడండి, టైం 8 అవుతున్నా కానీ గుట్టపైన అయితే చాలా రష్గా అయితే ఉండడం జరిగింది. పబ్లిక్ అయితే చాలా అయితే ఉండడం జరిగింది.
జేజా వేస్తాడు వేస్తాడు ఉండు.
ఇక దర్శనం అయితే అయిపోయింది. చూడండి, ఇక్కడ ఫోటోలు తీస్తున్నారు. అంటే కాఫీకి వచ్చేసి చిన్నదైతే 50 రూపాయలు, పెద్దదైతే 100 రూపాయలకైతే తీస్తున్నారు. మేము ఒక ఫోటో అయితే దిగాము అందరం కలిసి. మన ఊరు జాతరలో ఈ ఫోటో దిగినామని గుర్తుండటానికి అయితే ఒక ఫోటో అయితే దిగాము. సో ఎన్నో జాతరలకు వెళ్తాము, ఫొటోస్ దిగుతాము. సో మా ఊర్లో కూడా దిగాము. మీకు అవుపడే లైట్స్ మొత్తం పక్క ఊరి లైట్స్ అండి. అంత హైట్ మీద ఉంటుంది మహబూబ్ స్వామి దర్గా అనేది. ఇక కిందికైతే దిగినాము. ఇప్పుడే జాతరలోకి అయితే మనము వెళ్తున్నాము. చూడండి, గాజులు చూడండి ఎంత బాగా అవపడుతున్నాయో ఈ లైట్ ఫోకస్కి మనకి. మా వాళ్ళు ఎందులో తీసుకుందామని ఆలోచిస్తున్నారు ఈ గాజులు అనేది. సో ఈ షాపులో అయితే డిసైడ్ అయ్యి ఇక్కడ తీసుకోవాలని ఇక్కడైతే కూర్చోవడం జరిగింది. ఈ షాప్ అనేది, ఈ గాజుల షాపు మా ఫ్రెండ్ వారిదే. సో ఇక్కడైతే కూర్చున్నారు, గాజులు అయితే పెట్టుకుంటున్నారు. మా అమ్మ నెక్స్ట్ మా అమ్మ పెట్టుకుంటుంది గాజులు. మా బాబు గగన్ ఆగట్లేడు, తనకు బొమ్మలు కావాలని అక్కడిక్కడ చూస్తున్నాడు. సో బొమ్మల దగ్గరికి అయితే, బొమ్మల షాప్కి అయితే తీసుకెళ్ళాను.
ఏది ఏది నానా? ఏది
చూడండి, చివరికైతే ఈ షాప్లో అయితే మా బాబుకైతే బొమ్మలు అయితే కొంటున్నాము. జీప్ చూస్తున్నాము. సో జీపు చాలా బాగుంది. కాకపోతే జీపులో చేతులు కాళ్ళు పెట్టి కింద పడుతుంటారు కాబట్టి జీపు కాకుండా ఒక పెద్ద కార్ అయితే తీసుకుంటున్నాను. తను ముందుకి నెట్టుతూ ఉన్నా కానీ తర్వాత దాని మీద కూర్చున్నా కానీ పగలకుండా, అదేవిధంగా కింద పడకుండా ఉండడానికి అయితే కార్ అయితే తీసుకుంటున్నాను. ఈ షాప్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళదే. చూడండి, చాలా కొత్త కొత్త ఐటమ్స్ అయితే తీసుకొస్తాడు ఇతను. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఐటెం అయితే తీసుకొస్తూ ఉంటాడు. డెకరేషన్కు కానివ్వండి, చిన్నపిల్లలకి బొమ్మలు కానివ్వండి, రకరకాల ఐటమ్స్ అయితే తీసుకొస్తాడు.
లడ్డు అయ్యి.
అయిపోయిందా? తీసుకురా. మా లడ్డుకైతే ఈ బొమ్మ కొన్నాం మేము. సతీష్ ఏం తీసుకుంటావు? బొమ్మలు కొనుక్కుంటావా? మా బేటలు ఇద్దరు షాపింగ్ అయితే చేయనీకి వచ్చినాం జాతర మొత్తం అయితే. ఏం తీసుకుంటావురా దేశ? బొమ్మ కొనుక్కుంటావా? కొనుక్కో.
కుప్లింగ్ కుప్లింగ్ రే కుప్లింగ్.
మావానికి టిప్పర్ తీసుకుంటున్నాం.
ఆహా.
250,
జర ఇచ్చే రేటు చెప్పు.
230,
150 ఇస్తా లాస్ట్ ఇచ్చే.
180.
లేదు లేదు లేదు.
మా బాబుకైతే ఇంకొక ఐటెం అయితే తీసుకున్నాను. తను ఇప్పుడిప్పుడే నడుస్తున్నాడు కాబట్టి తను చేతికి పట్టుకొని ముందరికి నడిచే విధంగా అయితే ఈ బొమ్మ అయితే తీసుకున్నాను, ఒక గుర్రం బొమ్మని. ఈ బొమ్మనైతే 150 రూపాయలకైతే బేరం చేశాను. సో మనకు చాలా వరకు అయితే తక్కువనే దొరుకుతుంది కాబట్టి వాళ్ళకు జాతర మూమెంట్లోనే ఒక 10 రూపాయలు వస్తాయి కాబట్టి ఒక 150 రూపాయలు అయితే పెట్టి కొన్నాను.
మిట్టు మామ ఏం తీసుకున్నావు నువ్వు? ఆరాధ్య? ఓ
ఈ లడ్డు బాబు మా అల్లుడు, మా ఇంటి పక్కనే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి అయితే రావడం జరిగింది జాతరకి. ఈమె మా కోడలు, వీరిద్దరైతే షాపింగ్ చేశారు.
మాస్క్ తీసుకున్నావా? పెట్టుకో. అయ్యో అయ్యో. ఇగో మా బేటాలు ఇవి తీసుకురు.
ఇంకా లాస్ట్ జాతర అయితే రింగులు వేస్తున్నాము. ఈ రింగులు మనకు ఏదైతే 10 రూపాయలు కానీ 50 రూపాయలు ఈ రింగులో పడినట్లయితే మనకు ఇస్తారు. సో రింగులు అయితే వేస్తున్నాము. పడుతుందేమో చూద్దాం, ట్రై చేద్దాం. చాలా వరకు ఈ రింగులాట మీరు చూసే ఉంటారు చాలా జాతరలలో.
సతీష్.
చివరిగా మా ఫ్రెండ్ సతీష్ మేము మిఠాయి కొట్లో అయితే జిలేబీ బాదుషా అయితే తీసుకోవడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.